రెబల్ స్టార్ ప్రభాస్ వరుస పెట్టి పాన్ ఇండియా సినిమాలు చేస్తూ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఇప్పటికే the Raja Saab సినిమాతో పాటు ఫౌజీ సినిమా షూటింగ్ లో అయితే బిజీగా ఉన్నారు. మరి ఈ రెండు చిత్రాలతో పాటు ప్రముఖ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో Spirit తో పాటు కల్కి 2, సాలార్ 2 వంటి చిత్రాలను కూడా లైన్ లో పెట్టేశారు. ఇదిలా ఉండగా సందీప్ రెడ్డి వంగతో చేయాల్సిన Spirit సినిమా షూటింగ్ ఇప్పుడు మళ్ళీ వాయిదా పడినట్లు తెలుస్తోంది. ఇక ప్రెసెంట్ ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిపోయింది. అసలు విషయంలోకి వెళ్తే అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాలతో ఓవర్ నైట్ లోనే పాన్ ఇండియా డైరెక్టర్ గా పేరు సొంతం చేసుకున్న సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ప్రభాస్ తో Spirit సినిమా అయితే ప్రకటించేశారు. మొదట ఈ సినిమా టెస్ట్ షూటింగ్ సెప్టెంబరు రెండో వారం మొదలవుతుందని ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ అని కూడా అన్నారు. కానీ ఇప్పుడు డిసెంబర్ లో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం అవుతుందని సమాచారం. ఎప్పుడో మొదలు కావాల్సిన ఈ సినిమా ఇప్పుడు పదే పదే వాయిదా పడడంతో అటు అభిమానులు కూడా బాగా నిరాశ చెందుతున్నారు. ముఖ్యంగా తొలిసారి ప్రభాస్ ని ఇందులో ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో అందరికీ పరిచయం చేయబోతున్నారు సందీప్ రెడ్డి వంగ. దీంతో అంచనాలేమో భారీగా పెరిగిపోయాయి. మరి అలాంటి ఈ సినిమా షూటింగ్ ఎప్పటికప్పుడు వాయిదా పడడంతో అభిమానులు కూడా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమాలో మొదట ప్రముఖ బాలీవుడ్ బ్యూటీ దీపికా పడుకునేను హీరోయిన్ గా ఎంచుకొని కొన్ని కారణాల చేత ఆమెను తప్పించి ఆమె స్థానంలో యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీని ఎంపిక చేసుకున్నారు. వరుసగా షూటింగ్ వాయిదా పడుతూ వస్తున్న ఈ సినిమా డిసెంబర్ లోనైనా పట్టాలెక్కుతుందేమో చూడాలి మరి. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ పదే పదే వాయిదా పడ్డానికి కారణం ప్రభాస్ అని ఇన్ఫర్మేషన్. ప్రెసెంట్ ఆయన మారుతి డైరెక్షన్ లో the Raja Saab cinema అయితే చేస్తున్నారు. మరి ఈ సినిమా డిసెంబర్ 5న విడుదల చేస్తామని మొదట ప్రకటించినా కానీ ప్రెసెంట్ కొన్ని సీన్స్ చేస్తుండడం వల్ల వచ్చే ఏడాది సంక్రాంతికి వాయిదా వేశారు. కానీ ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలను రీషూట్ చేస్తూ అక్కడే బిజీగా ఉన్నారు. మరోవైపేమో హను రాఘవపూడితో ఫౌజీ సినిమా చేస్తున్నారు ప్రభాస్. ఇక ఈ సినిమా షూటింగ్ లో కూడా ఆయన పాల్గొంటున్నారు. ఈ రెండు చిత్రాల కారణంగా Spirit మూవీకి డేట్స్ కేటాయించలేకపోతున్నారని, అందుకే డిసెంబర్ లో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవబోతుందని సమాచారం.